చాలాసార్లు మనం కూడా దేవుని బలముతో కార్యం ఆరంభిస్తాం, కానీ తెలియకుండానే ఆ బలము మనది అని భ్రమిస్తూ కొన్నిసార్లు మన కార్యము ద్వారా ఆ యొక్క శక్తిని, ఆ కార్యాన్ని కాపాడుకునే ప్రయత్నంలోకి మనకు తెలియకుండానే జారిపోతాం. శత్రువు కార్యానికి, సమాధానకర్త అయిన దేవుని కార్యానికి రెండింటి మధ్యలో యుద్ధము అనునిత్యం మన మీద దాడి జరుగుతుంది. If you go against God's will, you will never experience peace of God. నేను దేవునికి వ్యతిరేకంగా కార్యం చేసినా సరే ఎప్పుడు చాలా బాగుంటుందని చెప్పి భ్రమలో ఉంటాడు. ఈరోజు కొన్ని కుటుంబాలు కలవరాలు ఉన్నాయి, కొన్ని జీవితాలు కలవరాలు ఉన్నాయి, కొన్ని వ్యాపారాలు కలవరాలు ఉన్నాయి, కొన్ని పరిచర్యలు కలవరాలు ఉన్నాయి. కానీ నువ్వు నిజముగా దేవుని నుంచి సంపూర్ణ ప్రత్యక్షత పొందుకుంటే ఎవని మనసు నీ మీద ఆనుకున్నవాడు పూర్ణ శాంతి గలవాడు. ఈరోజు దేవా, నీ దైవికమైన జ్ఞానం కావాలి, దేవుని చిత్తం తెలుసుకునే జ్ఞానం కావాలి, నీ మనసు తెలుసుకునే జ్ఞానం కావాలి ప్రభువా. నా బిడ్డల విషయంలో, నా భవిష్యత్ విషయంలో, నా యొక్క పరిచర్య విషయంలో, నా పెట్టుబడుల విషయంలో, అయ్యా నా ఆలోచన విషయంలో, నా డెసిషన్ మేకింగ్ విషయంలో.